హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. ManaTelugukathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మకర రాశి వారికి బృహస్పతి మే నుండి 6వ స్థానములో, శని 3వ స్థానములో సంచరించనున్నారు. రాహువు మే నుండి 2వ స్థానంలో, కేతువు మే నుండి 8వ స్థానంలో సంచరించుట చేత మకర రాశి వారికి 2025వ సంవత్సరం ప్రథమార్థం అనుకూలంగా, తృతీయార్థం మధ్యస్థముగా ఉన్నది. మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తి అవ్వడం చేత ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారమునందు మార్పు కలుగుతుంది. మకర రాశి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. వాక్స్థానంలో రాహువు ప్రభావం చేత మకర రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడతాయి. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టును. రాజకీయ నాయకులకు రాజకీయపరమైన ఒత్తిళ్లు ఎక్కువవుతాయి. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు మాత్రం కలుగును. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. సినీ రంగంలోని వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మీడియా రంగంలోని వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. మొత్తం మీద మకర రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి శుభ ఫలితాలు కలుగును. మకర రాశి వారికి మార్చి 2025వ సంవత్సరంలో మధ్యస్థముగా ఉన్నది. దాన ధర్మాలు చేస్తారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కొన్ని విషయాలలో ఓడిపోతారు. ఆరోగ్యం సమస్యలు వచ్చును. కుటుంబంలో వృధా ఖర్చులు ఉంటాయి. గృహ మార్పులు కూడా ఉంటాయి. మకర రాశి వారికి ఏప్రిల్ 2025వ సంవత్సరంలో అంత అనుకూలంగా లేదు. ఇంటి యందు సమస్యలు ఏర్పడతాయి. ఏ పని తలపట్టినా కలిసి రాదు. ఉన్నత విద్యకు ఆటంకం కలుగుతుంది. ఆందోళనలు ఏర్పడతాయి. అస్వస్థత, దంపతుల మధ్య విరోధాలు ఉంటాయి. సంతానమునకు కష్టములు ఏర్పడతాయి. వ్యర్థపు ఆలోచనలు ఉంటాయి. వివాహ ప్రయత్నములు చేస్తారు. మకర రాశి వారికి మే 2025వ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. వస్త్రములు, వాహనములు కొంటారు. మంచి గౌరవం కూడా ఉంటుంది. కొత్త ప్రయత్నములు కలిసి వచ్చును. దూర ప్రాంతపు వ్యాపారాలు కలిసి వచ్చును. దాన ధర్మములు మాత్రం చేస్తారు. భూగృహ సమస్యలు అనుకూలించును. జూన్ 2025వ సంవత్సరంలో మకర రాశి వారికి మానసిక ఆందోళన ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వలన సమస్యలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ప్రేమలో సఫలత, మీ వల్ల ఇతరులకు హాని కలుగుతుంది. శుభకార్యములు కూడా ఉంటాయి. మకర రాశి వారికి జూలై 2025వ సంవత్సరంలో కోర్టు వ్యవహారాల యందు జయము, భయాందోళనలు ఏర్పడతాయి. స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. మంచి గౌరవం లభిస్తుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేస్తారు. వ్రతములు, పూజలు చేస్తారు. గృహ మార్పులు కలుగుతాయి. మకర రాశి వారికి ఆగస్టు నెలలో శత్రువులు మిత్రులుగా మారుతారు. వ్యాపార పరంగా లాభదాయకం ఉంటుంది. శరీరం నందు అనుకోని మార్పులు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, అనుబంధాలు బలపడతాయి. రాజకీయ వ్యవహారాలలో తిరుగుతారు.
మకర రాశి వారికి సెప్టెంబర్ నెలలో మధ్యస్థంగా ఉన్నది. శారీరక అలసట, ధనలాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఉంటాయి. గృహము లేక భూమి కొంటారు. విధి నిర్వహణలో పొరపాట్లు జరుగుతాయి. సంతాన సౌఖ్యము, వ్యాపారాలకు లాభదాయకం ఉంటుంది. మకర రాశి వారికి అక్టోబర్ నెలలో మధ్యస్థంగా ఉన్నది. ధన వ్యయం ఉంటుంది. పనిలో ఉత్సాహం, మానసిక ఆనందం కలుగుతుంది. పనికిరాని ఆలోచనలు మానుకోండి. పెద్దలతో తిరుగుతారు. స్నేహితులు మోసం చేసే ప్రమాదం ఉంది. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. అలంకార ప్రాప్తి కలుగుతుంది. మకర రాశి వారికి నవంబర్ 2025 సంవత్సరంలో మధ్యస్థంగా ఉన్నది. దాన ధర్మములు చేస్తారు. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటాయి. మానసిక ఆందోళనలు ఎక్కువవుతాయి. అధికార ఒత్తిడి, చేసే వృత్తి ఉద్యోగం నందు ఆటంకములు తొలగుతాయి. దేవాలయ దర్శనములు చేస్తారు. ఆదాయం కూడా బాగుంటుంది. మకర రాశి వారికి డిసెంబర్ 2025 సంవత్సరంలో సంఘం నందు గౌరవ మర్యాదలు తగ్గును. రుణ సమస్యలు ఏర్పడతాయి. ధన నష్టం, మానసిక ఆందోళన, ఖర్చులు అధికమగుతాయి. మీ సంతాన పరంగా సమస్యలు ఏర్పడతాయి. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5.
మకర రాశి వారికి 2025 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుడిని, దుర్గాదేవిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలు దర్శనం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు.